ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సాయం అందించే ఆటో డ్రైవర్ సేవలో పథకం ప్రారంభోత్సవం ఉండవల్లి సెంటర్లోని ప్రకాశం బ్యారేజ్ వద్ద లోటస్పాండ్ ఎదురుగా ఉన్న ఆటో స్టాండ్ వద్ద జరిగింది. సీఎం చంద్రబాబుతో పాటు deputy CM Pawan Kalyan, Nara Lokesh auto stand వద్ద బెంచీలలో కూర్చుని ఆటో కోసం వెయిట్ చేయగా అక్కడికి వచ్చిన ఆటోలలో వారందరూ ఎక్కి ప్రకాశం బ్యారేజీ మీదుగా సింగ్ నగర్ వెళ్లారు. బాణాసంచా, తీన్మారు డప్పులతో మంగళగిరి యువత సందడి చేయగా జనసేన నాయకులు గంజి చిరంజీవి, తాడేపల్లి రూరల్ అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, గుంటూరు జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కోమలి, తాడేపల్లి టౌన్ అధ్యక్షులు అంబటి తిరుపతిరావు, జనసేన మంగళగిరి నియోజకవర్గ నాయకులు జొన్నా రాజేష్, జనసేన IT రాష్ట్ర కోఆర్డినేటర్ చవ్వాకుల కోటేష్ బాబు, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా గంజి చిరంజీవి, సామల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఒక్కో డ్రైవర్కు ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించడం ఆనందించదగ్గ విషయమన్నారు. మంగళగిరి నియోజకవర్గం నాయకులు జొన్నా రాజేష్, బడే కోమలి, కోటేష్ బాబు మాట్లాడుతూ తొలి ఏడాది 2,90,669 మంది డ్రైవర్లకు 436 కోట్ల మేర వారి ఖాతాల్లో కూటమి ప్రభుత్వం జమ చేస్తుందన్నారు. ఆటో డ్రైవర్లు 2.64 లక్షల మంది, ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు 20,072 మంది, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు 6,400 మందికి లబ్ధి పొందనున్నారని పేర్కొన్నారు. దసరా ఉత్సవాలైపోయినా సరే ప్రకాశం బ్యారేజీ మీద కూటమి నేతలను పలకరించడానికి వేల సంఖ్యలో ప్రజలు చేరుకున్నారని, పైన దుర్గమ్మ కింద కృష్ణమ్మ చెంత ఈ కార్యక్రమం జరగడం శుభ పరిణామమని తెలిపారు. CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, అలాగే మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలని, కూటమి ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఉమ్మడి ప్రభుత్వం మీద వర్ధిల్లాలి, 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 నాయక వర్ధిల్లాలి. రాష్ట్రంలో ఉన్న ఆటో సోదరులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకాన్ని తీసుకొచ్చి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గౌరవ IT శాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి చేతుల మీదుగా ఈ పథకాన్ని ఆటో వాళ్ళ సహస్రాలతో ఈరోజు ప్రారంభించుకోవటం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి 15,000 చొప్పున 2,90,000 మందికి 436 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో వాళ్ళ జీవితాల్లో ఆనందం నింపటం కోసం ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం చాలా సంతోషంగా ఉంది.
ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారో దాన్ని అమలు చేసే దిశగా ఈ విజయదశమి సందర్భంగా ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
రోజున దసరా మహోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఆటో డ్రైవర్ల సేవలో ఏదైతే కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ గత ఆగస్టులో ఉచిత బస్సు, శ్రీ బస్సు ప్రయాణం ప్రవేశపెట్టింది. మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే మంగళగిరి నియోజకవర్గ మంత్రివర్యులు నారా లోకేష్ గారు అందరూ కలిసి ఈ రోజున లోటస్ పాయింట్ దగ్గర నుంచి ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2,90,000 పైచిలుకు ఆటో డ్రైవర్లకి 436 కోట్ల పైగా ఈ రోజున బెనిఫిట్ని చేకూర్చడం జరిగింది. ఇదే విధంగా కూడా ఇంకా ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని 1, 2 ఉన్నాయో ఆ రెండు కూడా పూర్తి చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమరావతిని పూర్తి చేసుకుంటూ భవిష్యత్తులో మరింతగా ముందుకు అడుగులు వేస్తారని ఈ సందర్భంగా అమ్మవారి దయ ఎప్పుడు రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రభుత్వ అధికారులకి అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ.
మాట్లాడు బావ.
దసరా మహోత్సవాలు అయిపోతే ఇక్కడ చూస్తే కృష్ణమ్మ చెంత కొన్ని వందల మంది వేలాదిగా ఇక్కడ ఉన్నాము. దసరా ఉత్సవాలు మళ్ళా మొదలయ్యా అన్నట్టు కృష్ణమ్మ చెంత కొన్ని వేల మంది కూటమికి మద్దతుగా ఇక్కడ రావడం జరిగింది. సంక్షేమం ముఖ్యమని చెప్పడానికి మరో కారణం ఏంటంటే ఆటో డ్రైవర్లకి ప్రతి ఆటో డ్రైవర్కి 15,000 రూపాయలు చొప్పున 2 లక్షల మంది ఆటో డ్రైవర్లు పైగా ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి మద్దతుగా కూటమి తరఫున జనసేన, తెలుగుదేశం, బీజేపీ తరఫున వాళ్ళ మద్దతుదారులు కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, అందరూ భారీగా ఇక్కడ చేరుకోవడం జరిగింది. జై జనసేన. కూటమి ప్రభుత్వం ఇలానే మునుముందు కూడా మరిన్ని సంక్షేమ పథకాలు, అలానే సంక్షేమంతో పాటు అభివృద్ధి పథకాలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.
అయితే ఈరోజు కూటమి గవర్నమెంట్లో ఏదైతే ఆటో వర్కర్లకి మహిళలకు ఉచిత బస్సు ఇచ్చారో దాంట్లో భాగంగా ఆటో వర్కర్లు నష్టపోతున్నారని చెప్పి ఆటో కార్మికులకి ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు ఈరోజు వాళ్ళ అకౌంట్లో వేయడానికి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా మా తాడేపల్లి మండలంలో ఈ లోటస్ పాండ్లో ఇవాళ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆటో వర్కర్ల కష్టాలు కనుగొనడానికి వాళ్ళ ఆటోలోనే ఇక్కడి నుంచి ప్రయాణం వెళ్ళి విజయవాడలో జరుగుతున్నటువంటి సభకి అటెండ్ అయ్యి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో వర్కర్లందరికీ 15,000 రూపాయల చొప్పున ఈరోజు అందజేస్తున్నారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 హామీలే కానీ ఇంకా వేరే వేరే పథకాలను మొన్న ఈ మధ్య ప్రవేశపెట్టిన స్త్రీలకు స్త్రీ శక్తి అని ఉచిత బస్సు, అదేవిధంగా ఆటో కార్మికులు నష్టపోకుండా ఈరోజు ఈ ప్రకాశం బ్యారేజీ తాడేపల్లి పట్టణంలో లోటస్ పాండ్ దగ్గర ఏర్పాటు చేసిన ఆటో వర్కర్లందరికీ కూడా ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి 15,000 అని గొప్ప కార్యక్రమాన్ని ఈ ఏరియాలో జరగటం అనేది మేమెంతో సంతోషిస్తున్నాం. ఈ మా ఆటో డ్రైవర్లకి వీళ్ళందరికీ, అది కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన లోకేష్ గారికి ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండి పరిపాలన ఇంకా గొప్పగా చేయాలని ఆశిస్తూ ఇంతటితో.